Telugu Desam party polit bureau సభ్యులు, రాష్ట్ర బీసీ సెల్ అధ్యక్షులైనటువంటి యువ నాయకులు మన కొల్లు రవీంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభకి నమస్కారం. ప్రజాగళం, ఇది ప్రజాగళం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు తెలుగు జాతి.
అందరికీ నమస్కారం. ఇది ప్రజాగళం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 5 సంవత్సరాలుగా పడినటువంటి కష్టానికి ఈరోజు తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి చిలకలూరిపేట వేదికగా ప్రధానమంత్రి NarendraModi గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టినటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఒకే వేదికగా ఈ రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ మేము కాపాడుకుంటాం అనే లక్ష్యంతో ఏర్పాటు చేసుకున్నటువంటి సభే ఈ ప్రజాగళం. అనేక మంది ఇబ్బందులు పడ్డాం. సామాన్య ప్రజలు ప్రశ్నిస్తే పీకలు కోశారు. అభివృద్ధి లేదు, రాజధాని లేదు, పోలవరం లేదు, చివరికి చదువుకున్నటువంటి యువతకి ఉపాధి లేదు, మహిళకి రక్షణ లేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని అణిచివేత గురైనటువంటి పరిస్థితుల్లో తిరిగి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కూటమి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనందరిది ఒకటే పంతం, బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ పంతం, వైసీపీ అంతం. జై హింద్.
Thank you Ravindra గారికి. ఇప్పుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, శాసనసభ్యులు, ఫ్లోర్ గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఏమి జనం, ఏమి జనం! నా జీవితంలో ఎప్పుడు కూడా ఇంత జనాన్ని చూడలేదు. 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో మనందరికీ తెలుసు.
జై భారత్ మాతా కీ జై.
అందరికీ నమస్కారం.
భారత్ మాతా కీ జై.
ఏ భరతమాత ముద్దు బిడ్డ NarendraModi, యువతరమే నీ బిడ్డ NarendraModi. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. NarendraModi గారి నాయకత్వం, NarendraModi గారి నాయకత్వం. సభకు నమస్కరిస్తూ ఈనాటి చలో చిలకలూరిపేట ప్రజా గళం సభకు విచ్చేసిన అశేష ప్రజానీకానికి, అదేవిధంగా వేదికలు అలంకరించిన భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, అసాధ్యాలను సుసాధ్యం చేస్తూ 500 సంవత్సరాల కల నిజం చేస్తూ అయోధ్యలో బాలరామునికి భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణం చేసి చూపించిన మన ప్రధానమంత్రి NarendraModi గారికి, ఆర్టికల్ 370 రద్దు, ముస్లిం మహిళల వైవాహిక జీవితానికి భద్రత కల్పి.